మహిళలకు మంచి అవకాశం. మహిళా నేతలందరూ కూడా ఇప్పుడు ఉన్నవాళ్ళు మరింత యాక్టివ్గా అవ్వాల్సిన అవసరం. అలాగే కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు రాబోతున్నాయి. 2029 ఎన్నికల నాటికి 33% మంది మహిళలకే అవకాశాలు ఇవ్వబోతున్నారు. అంటే 100లో 33% మంది మహిళలు అంటే ఇక ఇంకెంతమంది ఉంటారు మహా అయితే. అలాగే ఇప్పుడు మనకి రాష్ట్రంలో ఉంది 175 నియోజకవర్గాలు. నాకు తెలిసి 2029 వచ్చేసరికి 225 నియోజకవర్గాలు అవుతాయి అనేది ఒక లెక్క. నిజంగా 225 నియోజకవర్గాలు అయితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే 225 నియోజకవర్గాల్లో దాదాపు అదొక 66ను 25 మంది అంటే 30లో ఒక 25% తీసేసిన ఒక దగ్గర దగ్గర ఒక 6గురు చూసుకున్నా, లేదంటే ఒక 5గురు, అంటే మొత్తానికి ఒక 70 మంది, అంటే 70 మంది మహిళలకు వచ్చే అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు రేపు 70 మంది మహిళలకు అవకాశం రాబోతోంది. అంటే ఇప్పుడు చాలామంది మహిళలు ఉన్నారు, చాలామంది యాక్టివ్గా కూడా ఉన్నారు. ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా రేపు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో అనేది. ఎందుకంటే ఇక మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మహిళలకు ఇవ్వాలి అని చెప్పిన తర్వాత ఇంకా అక్కడ మహిళలనే పెట్టాలి, మహిళా కోటానే ఉంటుంది అక్కడ. లేదు అంటే చాలామంది రాజకీయ నాయకులు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ వాళ్ళ భార్యలను అయితే తెర మీద తీసుకొస్తారు, వాళ్ళ చక్రం తిప్పే అవకాశం ఇప్పుడు చాలా చోట్ల అదే జరుగుతుంది. ఇప్పుడు సర్పంచులు, ఎంపీడీసీలు, ఎంపీపీలు చాలా చోట్ల మహిళలు ఉంటారు అక్కడ, కాకపోతే భర్తల పెత్తనం చేస్తారు. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా అదే జరుగుతుంది కదా. మన ఆంధ్రజ్యోతి కూడా రాసిన కథనం ఇప్పుడు టీడీపీ. ఓకే, ఏది ఏమైనా ఇప్పుడు మహిళలకు మంచి అవకాశాలు రాబోతున్నాయి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్. ఎందుకంటే ఇంకా ఎంతో సమయం లేదు, ఇంకా ఏడాది పూర్తి అయిపోయింది, 4 ఏళ్ళు మాత్రమే మిగిలింది. ఈ 4 ఏళ్లలో మహిళలు బాగా యాక్టివ్గా ఉంటే, ఎందుకంటే రాజకీయంగా తమ అనుభవాన్ని నిరూపించుకోవాలి, రాజకీయంగా ప్రజా సమస్యల మీద వాళ్ళలో ఉన్న పోరాట పటిమ ఏదైతే ఉంటుందో అది ప్రజలకు అర్థమయ్యేలాగా యాక్టివ్గా ఉండగలిగితే ప్రతి పార్టీలో కూడా మహిళలకు ఇప్పుడు మంచి అవకాశాలు రాబోతున్నాయి. కొత్త నాయకులు తయారవుతారు, అలాగే ఉన్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది 2029 ఎన్నికలకి.